హాయ్ బంగారు తల్లులు, ఈరోజు మనం చేసే కూర పేరు పప్పుచారు.
హాయ్ బంగారు తల్లిలు, ఈవేళ నేను పప్పుచారు చేస్తున్నాను. గ్లా చిన్న గ్లాస్ తోటి గ్లాస్ పప్పు, మళ్ళీ అర గ్లాస్ పప్పు, మొత్తం గ్లాసున్నర పప్పుతోటి పప్పుచారు చేస్తున్నాను. ఇలా పప్పు వేపుకోవాలి ఫస్ట్. వేపుకొని పప్పు వేగిన తర్వాత ఇట్లా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని సిమ్లో పెట్టుకొని వాటర్ వేసుకోవాలి. ఇంత వాటర్ సరిపడా వాటర్ వేసుకున్నాక కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఒక్కసారి ఇట్లా కలిపి మూత పెట్టేసుకోవాలి. అంటే చూపు జాగ్రత్తగా చూసుకోండి, ఎందుకంటే ఒక్కొక్కసారి పేలిపోతాయి, అందు గురించి అని చెప్తున్నాను నేను. అంతే. సిమ్లో ఐలో సిమ్లోంచి ఐలో పెట్టేసుకున్నాం. నేను సాంబార్లోకి ఆనపకాయ, బెండకాయ, వంకాయ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు ఉడకబెట్టుకుంటున్నాను. టమాటా టమాటా ప్యూరీ వేస్తున్నానండి, ఎందుకంటే టమాటాలు కనిపించకూడదు మా ఇంట్లో వాళ్ళకి. ఇవన్నీ కూడా ఉడకబెట్టుకోవాలి ఏండి. ఇట్లా వేసేసి మొత్తం అన్నీ వేసేయాలి. అన్నీ వేసేసి చక్కగా ఇలా వేసాం కదండి. ఈ ప్యూరీ కూడా వేసేసి తగినంత వాటర్ వేసుకోవాలి. అంటే అవి కొంచెం ములగాలి కదండి. ఇలా తగినంత వాటర్ వేసుకొని ఇవి ఉడకబెట్టుకోవాలి మనం కొంచెం, ఎందుకంటే వంకాయలు వేసాం కదా, వంకాయలు కంటెక్కకుండా పసుపు కొంచెం పసుపు ఉప్పు వేసానండి కొద్దిగా. ఇవి స్టవ్ మీద పెట్టుకుంటున్నానండి. ఇవి కొంచెం లై ఉడకాలండి, కొద్దిగా ఉడకాలి, ఎక్కువ కాదు, ఎందుకంటే సాంబార్ కదా. నేను ఇంత చింతపండు వేసుకుంటున్నాను, పెట్టుకుంటున్నానండి. పప్పు ఉడికిపోయిందో లేదో చూద్దామండి. పప్పు ఉడికిపోయింది. నేను చింతపండు గుజ్జు అదే వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఓకే అండి, మాకు సరిపోయినంత. ఇందాక నేను ఆల్రెడీ ఈ ముక్కలో ఈ ముక్కలో కొంచెం ఉప్పు వేసాను కదండి, ఇక్కడ మళ్ళీ ఉప్పు వేస్తున్నాను కొంచెం, ఎందుకంటే పప్పుచారు కదండి. అలాగే కారము, అలాగే కొంచెం పసుపు, ఎందుకంటే ముక్కల్లో వేసాను కదా. ఇది కొంచెం మరిగాక ముక్కలు వేస్తాను. ఇలా మరుగుతుండగా ఈ ముక్కలు కొంచెం ఉడకబెట్టుకున్నాం కదండి, అప్పుడు ఇలా వేసుకుంటే ముక్కలు తొందరగా మనకి పప్పుచారు తొందరగా అయిపోద్దండి, స్పీడ్గాను.
చిన్న బెల్లం ముక్క వేస్తున్నానండి నేను. నేను ధనియాల పొడి వేస్తున్నానండి. కొంచెం మరిగాక ఇగోండి ఇట్లాగా వస్తాయి, చక్కగా ఉడికిపోయినాయి. ఒక్క నిమిషం ధనియాల పొడి వేసానండి. ఒక్క మరుగు మరిగితే తాలింపు పెట్టేసుకోవడం. పప్పుచారు మరిగిపోయిందండి. కావలసిన పదార్థాలు తాలింపుకి వెల్లుల్లిపాయలు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ. పప్పుచారు మరిగిపోయిందండి. ఆయిల్ వేస్తున్నాను నేను బౌల్ పెట్టి. చూసారా ఆయిల్ మరుగుతుంది కదా. ఇంట్లో వెల్లుల్లిపాయలు, అలాగే మినపప్పు, ఆవాలు ఇవి ముందు వేసుకోవాలండి. ఎందుకంటే చిట్పట్లాడతాయి, బాగా వేగితే మంచి స్మెల్ వస్తుందండి పప్పుచారుకి. చూసారా ఎంత చిట్పట్లాడుతుందో చక్కగా. ఇవి కొంచెం వేగాక కరివేపాకు వేసుకోవాలండి. ఒకసారి ఇట్లా అనుకుంటూ ఇలా అనుకుంటూ లాస్ట్లో ఇంగ వేయాలండి. బాగా వేగిపోయాక చూసారా ఎలా వేగుతుందో చక్కగా, మంచి వాసన కూడా వస్తుంది ఆ వేగిన వాసన. ఇలా తాలింపు పెట్టుకుంటే పప్పుచారు చాలా బాగుంటుందండి. ఇంగ వేసిన పప్పుచారు మన పొట్టకి కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే మనకి పెద్దవాళ్ళు చిన్నప్పుడు, మా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు ఇంగువ తినిపించేవారండి. పసుపు వేసి స్టవ్ పెట్టేస్తున్నాను, పోపు వేస్తున్నాను. చూసారా ఇలా ఇలా ఒకసారి ఇలా అని ఇలా వేసేస్తే అయిపోయింది పప్పుచారు రెడీ. పప్పుచారు రెడీ అయిపోయిందండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం మర్చిపోకండి.